చిరంజీవి గారి పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఆయన తెర మీద చేసిన మ్యాజిక్, ఆయన బ్రేక్ చేసిన రికార్డులు, కోట్ల మంది అభిమానుల ప్రేమ. కానీ ఆ స్టార్డం వెనుక ఆయన ఇంట్లో కెమెరా లైట్లకు దూరంగా ఉండే కొన్ని పాత్రలు కూడా ఉంటాయి. వాళ్ళు స్టేజ్ మీద కనిపించరు, మైక్ పట్టుకొని మాట్లాడరు, సోషల్ మీడియాలో హడావుడి చేయరు. అయితే ఒక్కసారి వాళ్ల పేరు బయటకొస్తే చాలు, జనాల్లో ఆసక్తి ఒక్కసారిగా పెరిగిపోతుంది. అసలు ఎవరు ఈ వ్యక్తి అని గూగుల్లో వెతకడం మొదలు పెడతారు. అలాంటి సైలెంట్ పవర్ ఫిగర్ లో ఒకరే చిరంజీవి గారి పెద్దల్లుడు లగ్గిశెట్టి విష్ణుప్రసాద్. సుష్మిత కొణిదెల గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన పేరు బాగా వినిపించింది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే మెగాస్టార్ అల్లుడు అనే ట్యాగున్న ఆయన జీవితం సినిమా హంగామాలో నడవదు. Business calls, meetings, deals, decisions అనే ఇవే ఆయన ప్రపంచం. అందుకే ఆయన గురించి బయట సమాచారం చాలా తక్కువగా కనిపిస్తుంది. కానీ పేరు వినిపించినప్పుడల్లా ఆసక్తి మాత్రం రెట్టింపు అవుతుంది. చెన్నై బిజినెస్ వర్గాల్లో విష్ణుప్రసాద్ గారి కుటుంబానికి చాలా మంచి పేరుందని చెప్తారు. ఈ కుటుంబం మొదట ఆంధ్రప్రదేశ్ లో ఉండేది. అయితే వ్యాపారాన్ని విస్తరించడం కోసం విష్ణుప్రసాద్ తాత రామారావు గారు చెన్నైకి వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. కొత్త నగరంలో నిలబడడం అంటే మాటలు కాదు. ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రయత్నాలు, వాటన్నింటినీ ఎదుర్కొంటూనే ఆయన వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ తర్వాత బాధ్యతను విష్ణుప్రసాద్ గారి తండ్రి శివప్రసాద్ గారు తీసుకున్నారు. తండ్రి ప్రారంభించిన ప్రయాణాన్ని అదే స్థాయిలో మరింత క్రమశిక్షణతో నడిపిస్తూ కుటుంబానికి ఒక స్థిరమైన పేరు తెచ్చారు. ఇలా బిజినెస్ ఫ్యామిలీలో పుట్టి పెరిగిన విష్ణుప్రసాద్ గారు చిన్నప్పటి నుంచే ఒక విషయం నేర్చుకున్నారు. సౌకర్యాలు ఎంత ఉన్నా సరే వాటిని నిలబెట్టేది కష్టమే అని, కష్టం లేకుండా పేరు నిలబడదని. అందుకే ఆయన తన కెరియర్ ని సాధారణంగా చూడరు. కుటుంబం సంపాదించిన పేరును కాపాడుకోవాల్సిన బాధ్యతలా చూస్తారు. అందుకే చిరంజీవి గారు సుష్మిత కోసం ఏరి కోరి మరీ ఈ సంబంధం తీసుకొచ్చారా అనిపిస్తుంది. ఇక సుష్మిత కొణిదెల అప్పటికే ఆమె కెరియర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. పర్సనల్ లైఫ్ లో కొన్ని కీలక సమస్యలను ఎదుర్కొంటున్నారు. అందులో ఎక్కువ మంది గుర్తు పెట్టుకునే ఒక ఎపిసోడ్ 2003లో ఆమెకు నటుడు ఉదయ్ కిరణ్ తో జరిగిన ఎంగేజ్మెంట్. ఆ టైంలో ఉదయ్ కిరణ్ యంగ్ హీరోగా మంచి ఫేజ్ లో ఉన్నారు. అదే సమయంలో సుష్మిత చదువు మీద ఫోకస్ పెట్టి లండన్ లో ఉంటూ తన కెరీర్ ని సెట్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కుటుంబాల పరిచయాలు, పెద్దల నిర్ణయాలు, అందరి అంగీకారం ఇవన్నీ కలిసి ఆ సంబంధం ముందుకెళ్లింది. 2003 ఏప్రిల్లో సుష్మిత హైదరాబాద్ కు రావడం, రెండు కుటుంబాలు దగ్గరవడం, ఆ తర్వాత 2003 ఏప్రిల్ 18న కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరగటం అప్పట్లో ఇది పెద్ద హాట్ టాపిక్ అయింది. కానీ ఎంగేజ్మెంట్ జరిగిన కొద్ది రోజుల్లోనే ఆ పెళ్లి జరగదని అధికారికంగా ప్రకటించారు. అప్పట్లో చెప్పిన ప్రధాన కారణం ఇద్దరి ఆలోచనలు, భవిష్యత్తు లక్ష్యాలు ఒకేలా లేకపోవడం, ఇద్దరి మధ్య పూర్తి స్థాయిలో మ్యాచ్ అయ్యే అనుకూలత రాకపోవడమే అని చెప్పుకొచ్చారు. ఈ విషయం మీద అప్పట్లో ఎన్నో కథనాలు, రూమర్లు వినిపించినా కూడా అధికారికంగా మాత్రం అభిప్రాయాలు కలవలేదు అన్న కారణాన్ని వెల్లడించారు. ఇక ఆ తర్వాత సుష్మిత చాలా లో ప్రొఫైల్లోనే కొనసాగారు. ఒకవైపు చదువు పూర్తి చేసుకోవడం, మరోవైపు తన జీవితాన్ని ప్రశాంతంగా ముందుకు తీసుకెళ్లడం, ఇదే ఆమె పద్ధతి అయింది. అదే సమయంలో చిరంజీవి గారు కూడా ఈసారి చాలా జాగ్రత్తగా ఆలోచించి సినిమా రంగానికి సంబంధం లేని స్టేబుల్ కుటుంబంలో సంబంధం చూడాలనే నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయంలోనే విష్ణుప్రసాద్ గారిని సెలెక్ట్ చేశారు చిరంజీవి గారు. ఇలా 2006లో సుష్మిత విష్ణుప్రసాద్ వివాహం ఘనంగా జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత కూడా సుష్మిత లో ప్రొఫైల్లోనే ఉంటూ జీవితాన్ని మెయింటైన్ చేశారు. ఎక్కువగా చెన్నైలోనే ఉండి కుటుంబ జీవితంపై దృష్టి పెట్టారు. కొంతకాలానికి వారికి సమర, సంహిత అనే ఇద్దరు కూతుళ్లు జన్మించారు. పిల్లల్ని చూసుకుంటూ సుష్మిత పూర్తిగా కుటుంబ జీవితం మీద ఫోకస్ పెట్టింది. కానీ పిల్లలు కొంచెం పెద్దయ్యాక ఆమె మళ్లీ ప్రొఫెషనల్ లైఫ్ లోకి స్ట్రాంగ్ గా అడుగు పెట్టాలని అనుకుంటున్న సమయంలోనే 2012లో విష్ణుప్రసాద్ గారి ఇంటిపై ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహించారనే వార్తలు పెద్దగా ప్రచారంలోకి వచ్చాయి. అప్పట్లో మీడియాలో వినిపించిన సమాచారం ప్రకారం దాదాపు 35 కోట్ల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారని వార్తలొచ్చాయి. ఇక చిరంజీవి గారు ఆ సమయంలో రాజకీయాల్లో ఉండటం వల్ల ఈ విషయం మరింతగా చర్చల్లోకి వెళ్ళింది. ఇక అనుమానాలు, ఊహాగానాలు కూడా బాగా పెరిగాయి. అయితే చిరంజీవి గారు మాత్రం ఆ డబ్బుకు నాకు సంబంధం లేదు అని చెప్పారు. తర్వాత దీనిపై పెద్దగా ఫాలో అప్ రాకపోవడంతో ఈ విషయం చాలా మంది మైండ్ లో ఒక ప్రశ్నలానే మిగిలిపోయింది. అయితే కాలం గడిచిన కొద్దీ పిల్లలు మరింత పెద్దవాళ్లవుతారు. సుష్మిత కూడా మళ్లీ తన కెరీర్ వైపు తిరిగే టైం వచ్చింది. అదే సమయంలో చిరంజీవి గారు 2017లో ఖైదీ నంబర్ 150తో సినిమాలోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమాతోనే సుష్మిత కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ హీరోయిన్ గా కాదు, కాస్ట్యూమ్ డిజైనర్ గా. చిరంజీవి గారి సినిమాలో ఆయన లుక్ ని మరింత పవర్ఫుల్ గా చూపించే పనిలో ఆమె కీలక పాత్ర పోషించారు. అక్కడితో ఆగకుండా నిర్మాతగా కూడా మారి గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ ద్వారా కంటెంట్ ప్రొడక్షన్ వైపు అడుగుపెట్టింది. ఈ ప్రయాణంలో భర్త విష్ణుప్రసాద్ సహకారం కూడా ఉన్నట్లు చెప్పుకుంటారు. బయట కెమెరా ముందు కనిపించకపోయినా ఆమె నిర్ణయాలకు భరోసాగా నిలబడిన వ్యక్తిగా ఆయన పాత్ర కనిపిస్తుంది. ఇంతవరకు విష్ణుప్రసాద్ గారి మీద పెద్దగా వీడియోలు, ఇంటర్వ్యూలు కనిపించకపోవడం కూడా ఒక విధంగా ఆయన స్టైల్ ని చెప్పేస్తుంది. చాలా మంది బిజినెస్ పర్సన్స్ కి పబ్లిక్ లో ఎక్కువగా కనిపించడం అవసరం ఉండదు. వాళ్ళు పనిచేసి చూపిస్తారు, మాటలు తగ్గిస్తారు. విష్ణుప్రసాద్ గారిలో కూడా అదే పద్ధతి కనిపిస్తుంది. పెద్ద కుటుంబంలో భాగమైనా సరే వేదికలపై నిలబడి మాట్లాడటం కన్నా కుటుంబం తీసుకునే నిర్ణయాలకు వెనుక నిలబడడం, అవసరం వచ్చినప్పుడు సపోర్ట్ ఇవ్వడం, వ్యవహారాలు స్మూత్ గా నడిచేలా చూసుకోవడం ఇవే ఎక్కువగా కనిపిస్తాయి. అందుకే ప్రజల్లో ఆయన గురించి సమాచారం చాలా తక్కువగా ఉంటుంది. ఆయన అప్పుడప్పుడు ఆయన పేరు పబ్లిక్ లో వినిపించే సందర్భాలు ఉంటాయి. ముఖ్యంగా సుష్మిత గారు నిర్మాతగా అడుగుపెట్టిన తర్వాత వారి ప్రొడక్షన్ పనులు, కొత్త కంటెంట్ ప్రాజెక్ట్స్ గురించి చర్చ వచ్చినప్పుడు విష్ణుప్రసాద్ సపోర్ట్ ఉన్నాడు అనే మాట చాలా మందికి వినిపిస్తుంది. అయితే ఆయన స్వయంగా స్టేజ్ మీదకి వచ్చి స్పీచ్లు ఇవ్వడం, ప్రమోషన్స్ లో హైలైట్ గా కనిపించడం లాంటి విషయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఇదే ఆయన నేచర్ ని చూపిస్తుంది. ఇలా విష్ణుప్రసాద్ లైఫ్ స్టైల్ ని చూస్తే ఒక విషయం క్లియర్, విష్ణుప్రసాద్ గారు తెర ముందు కనిపించరు, కానీ కుటుంబంలో ఆయన ప్రభావం బలంగా ఉంటుంది. స్టార్ ఇంట్లోకి వచ్చాక కూడా తన పద్ధతిని మార్చుకోలేదు. తన జీవితం పబ్లిక్ షోగా మారకుండా ప్రైవేట్ గా ఉంచుకొని ముందుకు వెళ్తారు. బయట హైప్ కోసం పరిగెత్తలేదు, పని మీద ఫోకస్ పెట్టారు. అందుకే ఆయన గురించి జనాలకు ఎక్కువగా తెలియదు, కానీ తెలిసే కొద్దీ ఆయన మీద గౌరవం పెరుగుతుంది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.